హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అండి. మీకు చాలా అంటే చాలా పవర్ఫుల్ పూజ వీడియోతో మీ ముందుకు వచ్చాను. కాలభైరవునికి ఎంతో ఇష్టమైన ఈ పూజ అనేది మేబీ చాలామందికి తెలియకపోవచ్చండి. ఇన్కేస్ ఒకవేళ తెలిసినా అది ఎలా చేసుకోవాలి, ఏంటి, ఎలా చేస్తే ఏమవుతుందో, ఇలా చాలా అపోహలు, డౌట్స్ అనేవి మనలో ఉంటుంటాయి కదా. సో అవన్నీ మీకు క్లియర్ చేస్తూ నేను పూజా విధానం, నేను పూజ చేస్తూ మీకు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా వీడియోలో మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివరిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మీకు చాలా తప్పకుండా బాగా యూజ్ అవుతుందండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మీరు మన గడప ఉంటుంది కదండి, ఈ పూజా విధానం అనేది మనం గడప దగ్గరే చేసుకుంటామన్నమాట. సో లేదు అంటే మన కాలభైరవుని టెంపుల్లో కూడా చేయొచ్చండి. ఇది మీకు దగ్గరలో కాలభైరవుని టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి కూడా పెట్టుకోవచ్చు ఈ దీపం అనేది. సో ముందుగా అయితే మనం అంటే అద్దె ఇల్లు అయినా సొంత ఇల్లు అయినా ఏదైనా పర్వాలేదు. నేనైతే మా సొంత ఇంటి దగ్గర కంపెనీ పెట్టుకున్నాం కదండి మేము, మీ అందరికీ తెలుసు. సో ఆఫీస్ దగ్గర అక్కడైతే నేను చేసుకుంటున్నాను. మనం ఎక్కడైనా గడప దగ్గర చేసుకోవాలి పూజ. సో ఏంటంటే ముందుగా అయితే గడపని మంచిగా, లక్ష్మీదేవి కదండి, ముందుగా గడపనైతే మనం మంచిగా కడిగేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని ముగ్గు వేసేసుకోవాలి. ఆ తర్వాత గడపకి ఇరువైపులా చక్కగా అష్టదళ పద్మం ముగ్గు అనేది వేసుకోవాలండి. చూశారు కదా. సో ఇలాగా రెండు వైపులా అష్టదళ పద్మం ముగ్గు అని వేసుకొని దాంట్లో పసుపు కుంకుమ కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం చక్కగా ఒక రెండు ఇస్తరాకులు అయితే తీసుకోవాలండి. ప్లేట్స్ ఉంటాయి కదా, పేపర్ ప్లేట్స్, అవి తీసుకోవాలి. వాటిని కూడా మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. దాంట్లో కూడా ముగ్గు వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనకి మెయిన్గా ఈ పూజకి కావాల్సింది గుమ్మడికాయ అండి. దీన్ని కుష్మాండ దీపం అని కూడా అంటాం మనం. సో కూష్మాండ, సో ఇది ఏంటంటే మనకి ఈ గుమ్మడికాయని ఫస్ట్ ముందుగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత మధ్యకి ఇలా అడ్డంగా కట్ చేసుకోవాలి అని రెండు భాగాలుగా కట్ చేసుకొని దాని లోపల ఉన్న ఆ గుజ్జు, ఆ విత్తనాలు ఉంటాయి కదా, అవన్నీ నీట్గా తీసేసుకోవాలండి. తీసుకొని ఎక్కడైనా తొక్కని చోట ఉంటుంది కదా, చెట్ల పొదల మధ్యలో వేసేసేయాలన్నమాట. దాన్ని తర్వాత తడి లేకుండా శుభ్రంగా తుడిచేసి తర్వాత దానికి ఏంటంటే మనం ఇలా పసుపు అనేది పుయ్యాలండి. మొత్తం బయట లోపల అంతా పసుపుతో ఇలా పచ్చంగా అలంకరించుకోవాలి. దాని తర్వాత దానికి మనం కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టుకోవాలండి. కాలభైరవుడికి పెడుతున్నాం కాబట్టి సో మనం దానికి ఏంటంటే మూడు నామాలు, కాలభైరవుడు అంటే మనకి శివయ్యే కదండి. సో ఏంటంటే గంధంతో మూడు నామాలు అనేవి పెట్టుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత చుట్టూ కుంకుమ బొట్లు అనేవి అలంకరించుకోవాలి. చూసారు కదా, ఇలా రెండు పేపర్ ప్లేట్స్ ఈ విస్తరాకులు అనేవి తీసుకొని దాంట్లో కూడా మనం అష్టదళ పద్మ ముగ్గు అనేది వేసేసి తర్వాత దాంట్లో పసుపు కుంకుమ అనేది వేయాలండి. ఇప్పుడు మెయిన్గా దానిపైన ముగ్గు వేసిన తర్వాత రాక్ సాల్ట్ అండి, కల్లు ఉప్పు అంటాం కదా, అది నేను 1 కిలో ప్యాకెట్ అయితే తీసుకున్నాను. రెండిట్లో half half kilo half kilo half kilo ఇలా పోసేసుకున్నాను అనమాట. దానిపైన నవధాన్యాలండి, మనకి నవధాన్యాల ప్యాకెట్స్ ఉంటాయి, 10 రూపీస్ అట్లా ఉంటుందన్నమాట. నేను 2 ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాను. సో అవి ఇలా ఆ ఉప్పు పైన ఆ నవధాన్యాలు అనేవి చల్లాలి. ఆ తర్వాత నువ్వులండి, నల్ల నువ్వులు, అవి కూడా దానిపైన అనేవి ఒక గుప్పెడు గుప్పెడు తీసుకొని రెండు ప్లేట్స్లో ఆ నవధాన్యాలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న గుమ్మడికాయ ఉంది కదా, బూడిద గుమ్మడికాయ అని కూడా అంటారు దీన్ని. సో దాన్ని మనం పసుపు అంతా పూసేసుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని చక్కగా ఆ ప్లేట్లో కదలకుండా ఆ ఉప్పులో కరెక్ట్ ప్లేస్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు దాని నిండుగా మనకి ఆ ప్రమిదిలాగా గుంత చేసేసుకున్నాం కదండి, దాని నిండుగా నువ్వుల నూనె అనేది పోసేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు దీంట్లో నేను అఖండ ఒత్తులు ఉంటాయండి, మనకి అది ఈచ్ వన్ 10 రూపీస్ అట్లా ఉంటుందన్నమాట. అఖండ ఒత్తులు అనేవి తెచ్చుకున్నాను, ఎందుకంటే మనకి ఇంత పెద్ద కాయలో ఏంటంటే చిన్న ఒత్తి అనేది మనకి సరిపోదండి, తొందరగా కొండెక్కిపోతుంది. అది మొత్తం నూనె అంతా అయిపోయి మనకి చక్కగా పూర్తిగా వెలగాలి అని అంటే నూనె అయిపోయే వరకు ఇలాంటి పెద్దవి అఖండ ఒత్తులు అంటే ఇస్తారు మనకి పూజా స్టోర్లో. సో ఇవి వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగానే అవి దాంట్లో నానబెట్టేసుకుంటే చక్కగా వెలుగుతాయి మన ఈ పూజ ప్రాసెస్ అంతా అయిపోయేలోపు. ఇప్పుడు దానికి చక్కగా ఇలా కుంకుమ బొట్లు అనేవి 9, 11 ఇలా బొట్లు అనేవి చుట్టూ చక్కగా పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఎర్రటి పుష్పాలండి, కాలభైరవునికి ఎర్రటి పుష్పాలంటే ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి చుట్టూ ఎర్రటి పుష్పాలు, పచ్చవి మీ దగ్గర ఏముంటే అవి పెట్టేసుకోండి. కొన్ని ఎర్ర పుష్పాలు కూడా ఉండేలా చూసుకోండి పూజలో. ఆ తర్వాత ఈ దీపం అనేది మనం అమావాస్య రోజు పెడుతున్నాం. సో అందుకని అమావాస్య రోజు నిమ్మకాయ కూడా గుమ్మానికి ఇరువైపులా పెట్టుకుంటే మంచిదండి. అంటే మీరు ఈ పూజ చేయనప్పుడైనా మామూలుగా ప్రతి అమావాస్య రోజు ఒక నిమ్మకాయని కట్ చేసి దానికి హాఫ్కి ఏమన్నా పసుపు, హాఫ్కి కుంకుమ అద్దేసి రెండు వైపులా ఇలా ఇరువైపులా పెట్టుకోవడం వల్ల మనకి నరదిష్టి అనేది పోతుందండి. సో ఇంకా ఈరోజు నాకు అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి నేను నిమ్మకాయని కూడా కట్ చేసి అలా గుమ్మానికి ఇరువైపులా పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా అయితే మనం మొత్తం అన్నీ అలంకరించేసుకున్నాం కదా. ఇప్పుడు అగరవత్తులతో కానీ ఏకవత్తి హారతితో కానీ అగ్గిపెట్టెతో వెలిగించరాదండి. ఇలా అగరవత్తులతో ఏకవత్తి హారతితో మనం దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. దీపం వెలిగిస్తూ దీపలక్ష్మి నమోస్తుతే, దీపం పరబ్రహ్మ స్వరూపిణే, దీపం జ్యోతి నమోస్తుతే, సంధ్యాదీపం నమోస్తుతే, ఇట్లా మనం ఆ మంత్రం అనేది చదువుకుంటూ, లేకపోతే ఓం కాలభైరవాయ నమః ఇలా అనుకుంటూ మనం దీపం అయితే వెలిగించాలండి. మనం సాయంత్రం చేస్తున్నాం కాబట్టి సంధ్యాదీపం అది. సో అలా చదువుకుంటూ దీపం వెలిగిస్తే మంచిది. ఆ తర్వాత మనం ఆ గుమ్మడికాయ పైన కూడా, ఆ నువ్వుల నూనెలో గుమ్మడికాయ పైన కూడా నల్ల నువ్వులు, నవధాన్యాలు అనేవి పైన కూడా చల్లాలండి. మనం ముందు ఉప్పులో వేసేసుకున్నాం కింద, దాని పైన కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట. మొత్తం ఆ కాయ చుట్టూరు నువ్వులు, లోపల నూనెలో కూడా పడేలాగా కొంచెం ఆ నువ్వులు, ఆ నవధాన్యాలు అనేవి అలా పైన కూడా ఇలా చల్లేసుకోవాలన్నమాట. చూసారు కదా ఇలా. సో మనకి ఈ పూజ ప్రాసెస్ మొత్తం ఈజీగా నాకైతే నేను 6:30కి స్టార్ట్ చేశానండి. నాకు 9 అయిపోయింది పూజ అయిపోయేసరికి. మనకి పూజ తొందరగానే కంప్లీట్ అవుతుందండి. కాకపోతే ఆ తర్వాత మనం స్వామివారి కాలభైరవ అష్టకం ఉంటుంది, అది చదవాలి. దానికే మనకి ఎక్కువ టైం పడుతుంది. చూసారు కదా. ఇప్పుడైతే మనకి ముందు నేను స్వామివారి నామాలు కూడా పెట్టేసుకున్నానండి. 3 నామాలు శివయ్యయి కుంకుమ పెట్టేసుకొని ఇంక ఇప్పుడు తాంబూలం అయితే సమర్పించాను. జవ్వాది అండి నేను ఇప్పుడు దాంట్లో వేసింది. చిన్న సీసా చూపించాను కదా మీకు. ఆ జవ్వాది నేను ఎప్పుడు దీపం వెలిగించినా దీపం లోపల ఆ పౌడర్ కొంచెం వేస్తాను. ఎందుకంటే అది చాలా మంచి సువాసన అనేది వస్తుంది. దీపం వెలిగినంతసేపు ఆ మంచి సువాసన అనేది వస్తుందన్నమాట. అది పూజలో ఒక భాగం. అందుకని నేను ఆ జవ్వాది సీసా అనేది ఎప్పుడు తెచ్చిపెట్టుకుంటాను. అది వేసేసాను. ఇప్పుడైతే తాంబూలం సమర్పించానండి స్వామివారికి. ఆ తర్వాత నైవేద్యంగా ఒక మామిడి పండు పెట్టాను. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను. మీరు బెల్లం ముక్క కూడా పెట్టేసుకోవచ్చు, తప్పులేదు. చూశారు కదా, అంతవరకు మనకి పూజ కంప్లీట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ కాలభైరవ అష్టకం. ఇలా మనకి మీ దగ్గర బుక్ ఉంటే తీసుకోండి, పూజా స్టోర్లో కూడా ఉంటాయి, మనకి అడిగితే ఇస్తారు. లేదు అంటే ఇలా మనకి గూగుల్లో కాలభైరవ అష్టకం అని కొడితే వస్తుంది. అవి మొత్తం ఇట్లా చిన్న చిన్న మన పద్యాలు ఉంటాయి కదా, అట్లా 8 అధ్యాయాల్లాగా ఉంటాయండి.
పంకజం వ్యాలయజ్ఞసూత్రమేందుశేఖరం కృపాకరం నారదాదియోగిబృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
ఆ 8 మొత్తం మనం 11 టైమ్స్ చదవాలండి. 11 సార్లు కాలభైరవ అష్టకం అనేది చదివేసిన తర్వాత నెక్స్ట్ స్వామివారికి హారతి అనేది ఇచ్చి నైవేద్యం సమర్పించేసి అలా మనం పూజ అయితే కంప్లీట్ చేస్తాము.
భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షం మక్షుశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
చూడండి, ఇప్పుడు నేనైతే చదువుతాను.
పాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశకం కరాలద్రష్టమోక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మజాండకోశసంతితం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పితం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
చూశారు కదండి, ఇలా ఏంటంటే మనం ఆ అష్టకం చదివే ముందు ఒక పుష్పం అనేది చేతిలో పట్టుకొని ఆ అష్టకం మొత్తం కంప్లీట్ అయింది చూశారు కదా. అలా మనం 11 టైమ్స్ ఒక్కొక్కసారి చదివే ముందు ఆ పుష్పాలు అలా చేతిలో పట్టుకొని ఆ అష్టకం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆ దీపం దగ్గర ఆ గుమ్మడికాయ దగ్గర వేసేసి అలా మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చదివేటప్పుడు మళ్ళీ అలా అన్నమాట. ఆ పుష్పాలనేవి చేతిలో పట్టుకొని అలా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి 11 టైమ్స్ మొత్తం అష్టకం అనేది కంప్లీట్ చేయాలండి. చూశారు కదా, సో అలా కంప్లీట్ అయిపోయింది నాదైతే. 11 సార్లు కాలభైరవ అష్టకం ఖచ్చితంగా చదవాలండి. కాలభైరవ అష్టకం మాత్రం మనం ఈ పూజ చేసినప్పుడు కాలభైరవ అష్టకం చదివితేనే మనకి పూజా ఫలితం అనేది ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా చదువు రాని వాళ్ళు అయితే మీరు అట్లీస్ట్ వినండి అండి, ఫోన్లో పెట్టుకొని వినండి, పర్లేదు, తప్పు లేదు. చదవడం వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చదవండి. ఇలా 8 ఇలా పద్యాలు పద్యాల్లాగా 8 ఉంటాయండి. ఆ 8 అనేవి మనం 11 సార్లు చదివి ఆ తర్వాత స్వామివారికి ఎర్ర ఒత్తితో నేను 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఎర్ర ఒత్తితో హారతి అయితే ఇస్తున్నానండి. చూశారు కదా, ఏకహారతి అనేది ఇస్తున్నానన్నమాట. ఎర్ర ఒత్తిని నువ్వుల నూనెలో తడుపుకొని ఆ తర్వాత దానికి మనం వెలిగించుకొని ఇలా ఏకహారతి ఒత్తి అయితే ఇస్తున్నాను ఫస్ట్. ఇది అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఏంటంటే కర్పూర హారతి అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. స్వామివారికి ఎరుపు అంటే ఇష్టం కాబట్టి అలా మనం ఎర్ర ఒత్తితో కూడా నేను హారతి అనేది ఇచ్చానన్నమాట. ఏకహారతి అంటారు. అలా మీ దగ్గర 5 ఒత్తి ఉన్నవి ప్రమిదలు కానీ ఉంటే దాంతో కూడా మీరు పంచహారతి అంటారు కదా, అది కూడా ఇవ్వచ్చు, చాలా మంచిది. చూశారు కదండి, ఫైనల్గా అయితే హారతి అయితే ఇచ్చేసాను, నైవేద్యం కూడా సమర్పించేశాను స్వామికి. అది మాది కంపెనీ కదండి, సో చుట్టువైపులా కొంచెం ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఇందాక మీకు నేను అది చదివేటప్పుడు ఏమీ అనుకోవద్దు ప్లీజ్. మనకి ఇంటి దగ్గర అయితే కొంచెం అంటే పీస్ఫుల్గా ఉంటుంది, కంపెనీల సైడ్ ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంటుంది కదా. వ్యాపార స్థలంలో పెడితే మంచిది అని చెప్పేసి నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ టైం పెడుతున్నాను నేను కూడా ఈ దీపం. సో చూసారు కదా, ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ అయిందండి. స్వామివారికి నేను ధూపం వేసేసి సాంబ్రాణి ధూపం, ఆత్మ ప్రదక్షిణ చేసుకొని సాష్టాంగ నమస్కారం అయితే చేసుకున్నానండి. ఇలా ఫైనల్గా తర్వాత రోజు మధ్యాహ్నం వరకు నాకు ఈ దీపం వెలుగుతానే ఉందండి. ఆ తర్వాత ఎక్కడైనా నీళ్ళల్లో దీన్ని కలిపేస్తే సరిపోతుంది, లేదంటే ఎక్కడైనా తొక్కని ప్లేస్లో వెయ్యాలి అండి. ఉప్పు అది ఉంది కాబట్టి వాటర్లో కలిపేస్తే చాలా మంచిది. చూసారు కదండి, ఇలా చాలా నిష్టగా ఇష్టంగా అష్టమి రోజు కానీ అమావాస్య రోజు కానీ ఈ పూజ అయితే చేసుకోండి. చాలా మీకు ఎలాంటి కోరిక ఉన్నా ఖచ్చితంగా తీరుతుందండి. చూసారు కదా, వీడియో నచ్చింటే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.